Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి D S C two thousand twenty four తెలంగాణలో అఫీషియల్ నోటిఫికేషన్ అయితే ఈరోజు వెబ్సైట్లో ఉంచడం జరిగిందండి. సో ఆల్రెడీ గవర్నమెంట్ నుండి ఒక స్టేట్మెంట్ అంటే ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు అప్లై చేసుకునేటువంటి పని లేదు అన్నట్టుగా చెప్పారు. బట్ ఇక్కడ ఒక చిన్న లాజిక్ అయితే మిస్ అయిపోయింది. సో వారికి కొంత అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఏ రకంగా అన్యాయం జరుగుతుందనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఈ విషయాన్ని ఖచ్చితంగా అధికారుల దృష్టికి అయితే తీసుకోపోవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో డైరెక్ట్గా హైదరాబాద్లో ఉండేవాళ్ళు లేదంటే రంగారెడ్డి సరౌండింగ్స్లో వాళ్ళు డైరెక్ట్గా డిఎస్సికి వెళ్ళి రిప్రజెంట్ అయినా చేయండి పొలైట్గా. సో అదర్వైజ్ లేదంటే ప్రభుత్వానికి మనకు మధ్య కొంతమంది సంధానకర్తలు ఉంటారు, ముఖ్యమైన వ్యక్తులు. లైక్ ఇప్పుడు రియాద్ సార్ ఉన్నారు, అండ్ అదేవిధంగా ఇంకా బిఎడ్ డిఎడ్ సంఘాధ్యక్షులు వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకు విషయాన్ని చెప్పండి, చెప్తే వాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ ముందుంచుతారు. సో గవర్నమెంట్ దానికి తగినటువంటి చర్యలు చేపట్టడానికి ఛాన్స్. సో మరి ఇక్కడ ఏంటి అన్యాయం ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాము. సో జస్ట్ నాకు ఒకరు మెసేజ్ పెట్టారండి, తన పేరు మంతెన మహేష్ మంతెన మహేష్. సో తను ఆల్రెడీ అప్లై చేశాడు. సో అప్లై చేసినటువంటి ఇతని నేటివ్ డిస్ట్రిక్ట్ వచ్చేసి మంచిర్యాల అండి. సో ఇతని నేటివ్ డిస్ట్రిక్ట్ వచ్చి మంచిర్యాల, ఓకేనా. సో మంచిర్యాల్లో ఓల్డ్ నోటిఫికేషన్లో టూ థౌజండ్ త్రీ ట్వంటీ త్రీలో వచ్చిన నోటిఫికేషన్లో జీరో పోస్టులు, తన యొక్క సబ్జెక్ట్లో జీరో పోస్టులు, ఓకే. అండ్ అప్పుడు తను ఏం చేస్తాడంటే కామారెడ్డికి అప్లై చేశాడు, కామారెడ్డిలో అప్లై చేశాడు. సో మాకేమీ లేవు సార్ అన్నట్టుగా కామారెడ్డిలో నాన్ లోకల్లో అప్లై చేశాడు, నాన్ లోకల్లో అప్లై చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి తనకు మంచిర్యాల్లో ఆల్రెడీ పోస్టులు ఉన్నాయి, మంచిర్యాల్లో కొత్త పోస్టులు అనేవి క్రియేట్ కావడం జరిగింది. సో ఇప్పుడు తను ఏంటంటే ఈ మంచిర్యాల డిస్ట్రిక్ట్లో ఉండేటువంటి పోస్టులకు అప్లై చేద్దాం అనుకుంటున్నాడు, అప్లై చేద్దాం అనుకుంటున్నాడు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే అప్లై చేయడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు, అప్లై చేయడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు. మరి ఏం డిస్ప్లే చేస్తుంది అంటే ఆల్రెడీ మన పేమెంట్ ఐడి ఏదైతే ఉందో అది ఎంటర్ చేయగానే అప్లికేషన్ స్టేటస్లో application already submitted with the given payment I D అన్నట్టుగా చూస్తుంది. అంటే మనకు అక్కడ కొత్త అప్లికేషన్ చేయడానికి పాత వాళ్ళకి ఛాన్స్ లేదు. సో ఇదే కేసు అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కేసు తీసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం అయితే జరుగుతుంది. సో ఇన్ కేస్ నాకు ఆల్రెడీ ఓల్డ్ నోటిఫికేషన్లో మంచిర్యాల అంటే మంచిర్యాలలో అప్లై చేసేవాడిని. సో ఇప్పుడు అదనంగా మళ్ళీ ఒక థౌజండ్ రూపీస్ స్పెషల్గా పేమెంట్ చేస్తూ మళ్ళీ అగైన్ దీనికి అప్లై చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. సో ఇక్కడ ఏమవుతుంది, అధికారుల దృష్టికి తీసుకొని వెళ్తే ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ అప్లై చేసినటువంటి ఏదైతే పేమెంట్ ఐడి ఎంటర్ చేస్తామో పేమెంట్ ఐడి ఎంటర్ చేయగానే ఆల్రెడీ అప్లైడ్ అనేటువంటి స్క్రీన్ డిస్ప్లే చేయకుండా మనం ఆల్రెడీ అప్లై చేసినటువంటి డేటాను డిస్ప్లే అయ్యేటట్టుగా మనకిస్తే ఎడిటింగ్ ఛాన్స్ ఉన్నట్లయితే, సో పోస్ట్ ఏంటి, ఏ డిస్ట్రిక్ట్, ఏ సబ్జెక్ట్ ఏంటి, క్యా కేటగిరీ ఏంటి, సో ఈ నాలుగు అంశాల్లో అట్లీస్ట్ మొత్తం కాకుండా ఈ నాలుగు అంశాల్లో ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి ఎడిటింగ్ అవకాశం ఇవ్వమని రిప్రజెంట్ చేయండి.
సో ఎందుకంటే పేమెంట్ ఐడి ఎంటర్ చేయగానే ఆల్రెడీ అప్లైడ్ అని వచ్చేస్తుంది. మనకు అది కాదు కావాల్సింది. I want to change. ఇప్పుడు నేను చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను, వేరే డిస్ట్రిక్ట్లో చేంజ్ చేసుకోవాలన్నాను, నా నేటివ్ డిస్ట్రిక్ట్లోనే పోస్టులు వచ్చాయి ఇప్పుడు. సో ఈ కేసే చూడొచ్చండి మనం. సో ఇలా మనకి ఏంటంటే నేటివ్ డిస్ట్రిక్ట్లో అప్లై చేసుకుంటే మనకు ఒక్కసారి ఆల్రెడీ, నువ్వు కొత్త వాళ్ళకి అనట్లేదు, కొత్త వాళ్ళు ఆల్రెడీ ఫ్రెష్గా అప్లై చేస్తారు. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి ఏమవుతుందో ఎడిటింగ్ ఛాన్స్ కావాలి మనకి. పేమెంట్ ఐడి కొట్టగానే వెంటనే సర్టెన్ డీటెయిల్స్లో ఎడిటింగ్, ఎందుకంటే అప్పుడు నెంబర్ ఆఫ్ పోస్టులు వేరు, ఇప్పుడు నెంబర్ ఆఫ్ పోస్టులు వేరు. కొన్ని డిస్ట్రిక్ట్లో ఉండొచ్చు, కొన్ని డిస్ట్రిక్ట్ లేకపోవచ్చు, కొన్ని డిస్ట్రిక్ట్లో ఎక్కువగా ఉండొచ్చు. నేను ఇప్పుడు ఎక్కువగా ఉండే డిస్ట్రిక్ట్లో అప్లై చేద్దాం అనుకుంటున్నాను, లేదంటే నా నేటివ్ డిస్ట్రిక్ట్లో ఇంతకుముందు లేవు, ఇప్పుడు పోస్టులు వచ్చాయి, ఇప్పుడు అప్లై చేద్దాం అనుకుంటున్నాను. సో అప్పుడు పేమెంట్ ఐడి ఎంటర్ చేయగానే వెంటనే మాకు ఏం కావాలండి, పాపప్ కావాలి. సో మనం ఆల్రెడీ ఎంటర్ చేసిన డీటెయిల్ ఫెచ్ కావాలి. సో ఒక నాలుగైదు అంశాల్లో మనకు ఖచ్చితంగా ఎడిటింగ్ అవకాశానికి ఖచ్చితంగా ఉంటేనే మనకి ఆ థౌజండ్ రూపీస్ అనేది సేవ్ అవుతుంది. సో లేదంటే అదనంగా మరి ఒక థౌజండ్ పే చేసి మీరు కావాల్సినటువంటి డిస్టిక్లో అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి ఇట్టి విషయాన్ని ఖచ్చితంగా సో పెద్దలు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా దృష్టిలోకి తీసుకెళ్ళండి. అండ్ అంతేకాకుండా హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించి అధికారుల దృష్టికి వెళ్ళి పొలైట్గా రిప్రజెంట్ చేయండి. ఖచ్చితంగా అధికారుల నుంచి మనకి మంచి అది రెస్పాన్స్ అయితే ఉండడానికి అవకాశం ఉంది. అండ్ నేను కూడా ఈ యొక్క డిఎస్సి ఆఫీసర్స్కి అఫీషియల్స్ ఎవరైతేనో వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఏంటంటే ఇక్కడ అభ్యర్థులు నష్టపోతున్నారు, థౌజండ్ రూపీస్ నష్టపోతున్నారు. సో ఈ సో ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అంటే పర్వాలేదు, మళ్ళీ అప్లై చేసుకుంటాం సార్. సో అలా కాకుండా ఒక థౌజండ్ రూపీస్ అంటే ఇది చాలా పెద్ద మొత్తంలో ఒక నిరుద్యోగికి వెయ్యి రూపాయలు అంటే చాలా ఎక్కువ అమౌంట్ అది. సో కాబట్టి అధికారులకు నా తరఫున రిక్వెస్ట్ చేశానంటే గమనించండి, దీన్ని గమనించేసి అట్లీస్ట్ ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి పేమెంట్ ఐడి ఎంటర్ చేయగానే ఎడిటింగ్ ఆప్షన్ ఏమీ లేకున్నా కానీ at least category of the post ఒకటి, డిస్ట్రిక్ట్ ఒకటి, so local non local, so ఇవి అట్లీస్ట్ అవి చేంజ్ చేసుకోవడానికి అవకాశం మాత్రం ఇవ్వండి అనేసి మా సబ్స్క్రైబర్స్ అండ్ అదేవిధంగా మా ఆస్పిరెంట్స్ తరఫు నుండి ఒక లక్ష మంది తరఫున రిప్రజెంట్ చేస్తున్నాను సార్. ఖచ్చితంగా ఇది గమనించి తగు చర్య చేపట్టగలరని మనవి చేసుకుంటున్నాను. సో అదేవిధంగా ఈ వీడియో యూస్ఫుల్ తప్పకుండా లైక్ చేయండి, ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ మిత్రులు కూడా ఆల్రెడీ ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, విషయాన్ని తెలియజేయండి. సో సో that మనం రిప్రజెంట్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉండదు. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.